శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని గెలిపించాలని శేర్లింగంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ కోరారు. శేర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చందానగర్ డివిజన్ పరిధిలోని వెంకటాద్రి నగర్, నల్లగుంట్ల, గోపంపల్లిలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి అసెంబ్లీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. హఫీజ్పేట్ డివిజన్ పరిధిలోని హుడా కాలనీలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి కార్పొరేటర్ వి పూజిత జగదీశ్వర్ గౌడ్ ప్రచారం నిర్వహించారు. చేవెళ్ల లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ జి రంజిత్ రెడ్డికి మద్దతుగా నిలవాలని కోరారు.
చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ తరఫున ఈరోజు శేర్లింగంపల్లి పరిధిలో, గచ్చిబౌలి డివిజన్ పరిధిలో నలగండ్ల గ్రామంలో మరి ఇంటింటి పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ప్రచార కార్యక్రమంలో భాగంగా మహిళలు, యువత, సీనియర్ సిటిజన్స్, కులమత ప్రాంతాలకు అతీతంగా ఈరోజు శ్రీమతి సీతా రంజిత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. అందరూ కూడా సానుకూలంగా మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పేసి విశ్వాసాన్ని కల్పిస్తూ ఉన్నారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ప్రవేశపెట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల ద్వారా ప్రజలు ఆకర్షితులై ఇప్పుడు వేరే పార్టీలో నుంచి పెద్ద మొత్తంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. దీనికి సంకేతం ప్రజాపాలన, గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క నేతృత్వంలో మరి మంచి పాలన అందిస్తున్నటువంటి సందర్భంలో ఈ ఎలక్షన్లు మే 13న నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా మరి ఆసక్తితో చూస్తూ ఉన్నారు. మే 13th నాడు తమ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేయాలని చెప్పేసి మాకు కూడా ప్రచారం చేస్తున్నప్పుడు చాలా సానుకూలమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా పేరు పేరున మనవి చేసుకుంటూ, సమయం చాలా స్వల్పంగా ఉన్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా మరి ఈ విషయం తెలుసుకొని మే 13th నాడు ఓటు వేసే క్రమంలో హస్తం గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చేవెళ్ళ నియోజకవర్గం, శేర్లింగంపల్లి నియోజకవర్గంలో నుంచి అత్యధిక అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించి కాంగ్రెస్ జెండాను రెపరెపలాడించవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మా మధ్యలో భరత్ గారు, గచ్చిబౌలి డివిజన్ అధ్యక్షులు, అదే మాదిరిగా రఘునందన్ రెడ్డి గారు శేర్లింగంపల్లి కోఆర్డినేటర్, వారితో పాటు district vice president Rangareddy Shri Suresh Goud గారు, general secretary district Congress committee Shri Vijayabhaskar Reddy గారు, వారితో పాటు మా పెద్దలు కుమార్ గారు, యూత్ శ్రీకృష్ణ యూత్ నేతృత్వంలో ఆదిత్య గారి ఆధ్వర్యంలో, అదే మాదిరిగా మా గోపాలన్న గారు, ప్రభాకర్ అన్న గారు, లింగమన్న గారు, హరినాథ్ గారు, రాజు గారు, చాలామంది, మధు గారు, కృష్ణ గారు, మా సంగారెడ్డి గారు, తర్వాత మా Srikrishna youth honorary president Vijender Reddy గారు, నా క్యాప్టెన్, నేను క్రికెట్ ఆడేటప్పుడు నా క్యాప్టెన్గా ఉండి చాలా క్రియాశీలకంగా మరి సహకరిస్తున్నటువంటి మా విష్ణన్న గారికి, రవి గారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ పేరు పేరున, ఇది భరత్ గారికి, ప్రతి ఒక్కరికి, ప్రదీప్ గారికి పేరు పేరున అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదే మాదిరిగా మీ ప్రెస్కు సంబంధించినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఎంతో ఓపికతోటి ఎండను కూడా లెక్క చేయకుండా కవర్ చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రచార భాగంలో రంజిత్ రెడ్డి గారి చేవెళ్ల నియోజకవర్గం, చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ఈరోజు శేర్లింగంపల్లిలో Chandanagar division, Shivajinagar, reconstruction colony, అలాగే సిటిజన్ కాలనీ, ఈ కాలనీలన్నీ కూడా కవర్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఇప్పుడు శివాజీనగర్లో ఉన్నాము. అందరం కూడా భారీ ఎత్తున పబ్లిక్ అందరూ కూడా ఎండని కూడా చూడకుండా అందరూ కూడా ప్రచారంలో భాగంగా ఉదయం 9 గంటల నుండే ప్రచారం చేస్తాం జరుగుతుంది. ఇంటింటికి డోర్ టు డోరు వెళ్లి ఓటు అడగటం జరుగుతుంది. రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి పబ్లిక్ కూడా, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా హస్తం గుర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మనం చేసుకుంటా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మన శివాజీనగర్ డివిజన్ పెద్దలకి, అక్కలకి, అన్నలకి అందరికీ శుభాభివందనాలు. కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి పనులను చూసి నేను మొన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ లో చేరటం జరిగింది. బీఆర్ఎస్ లో 10 సంవత్సరాలు చాలా స్ట్రాంగ్ గా వర్క్ చేశాను. కానీ వాడుకోవటం తప్ప వాళ్ళని ఎవరిని పట్టించుకునే విధానం లేదు. కార్యకర్తలకు ఇంపార్టెన్స్ లేదు. తండ్రి కొడుకులు ఎవరిని కలిసే ఇది లేదు. ఎన్నోసార్లు ఆ అపాయింట్మెంట్ అడిగినా ఎప్పుడూ కూడా అపాయింట్మెంట్ లేదు. ఇది ప్రజలు గమనించారు. వారికి సరైన గుణపాఠం జరిగింది. కాంగ్రెస్ తరఫున మేము ఫస్ట్ కాంగ్రెస్లోనే ఉన్నాం. జనార్దన్ రెడ్డి గారు మా పూజ్యులు, వారి సమక్షంలో కాంగ్రెస్ 20 సంవత్సరాలు మేము పనిచేయటం జరిగింది. వారు మాకు నిజంగా కూడా గాడ్ ఫాదర్. మళ్ళా నా ఇంట్లోకి నేను వచ్చినట్టుగా భావిస్తున్నాను. సో మీ అందరికీ ఆదరణ మాకు ఉండాలి. కాంగ్రెస్ని బలోపేతం చేయండి. అట్లాగే ఎంపీగా నిలబడ్డ రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో 1,00,000 ఓట్ల మెజారిటీతో మనం గెలిపించాలి. ఇంటింటికి ప్రచారం చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు 10 ఓట్లు 20 ఓట్లు 100 ఓట్లు వేపించే విధంగా కార్యకర్తలు ఉండాలి. కార్యకర్తలు ఆ విధంగా పనిచేస్తున్నారు. మొన్న చేరిన నేను రేవంత్ రెడ్డి గారు 10 నిమిషాలు మాట్లాడటం, నిన్న ఇక్కడికి మన తారానగర్లో సభ జరపడంలో కూడా నన్ను రాఘవరావు అని పేరు పెట్టి పిలిస్తే నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. నా కళ్ళమ్మ నీళ్లు కూడా వచ్చినాయి. అంటే నిన్న కాక మొన్న చేరిన మనిషిని గుర్తు పెట్టుకుని పిలిచే వ్యక్తి ప్రజలకి ఎంత సేవ చేస్తారో గుర్తించాను. తప్పకుండా వారు సేవ చేస్తారు. 6 సూత్రాలని మన రంజిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం అమలు చేసుకునే విధంగా చేద్దాం. ప్రజలందరూ కూడా మంచి హృదయంతో హస్తానికి గుర్తుకే ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.